Q9 న్యూస్కు స్వాగతం. బాల్కొండ మండలంలోని చిట్టాపూర్ గ్రామంలో గురువారం గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామస్తులందరితో తపాలా శాఖ ఆధ్వర్యంలో పోస్టల్ స్కీములపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Armoor Assistant Superintendent of Post Office, Armoor Division ASP Shravan మాట్లాడుతూ, బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్లో మీ కుటుంబంలోని ప్రతి ఒక్కరికి ఉపయోగపడే పోస్టల్ స్కీములు ఉంటాయని, 500 రూపాయలతో ఎస్బీ అకౌంట్ ఓపెన్ చేయవచ్చని, అలాగే ఆర్డీలు నెల నెలా కట్టవచ్చని, సుకన్య సమృద్ధి యోజన 10 సంవత్సరాల లోపు ఆడపిల్లలకు నెల నెల డిపాజిట్ చేస్తే వారు పెళ్లిడికు వచ్చేసరికి డబ్బులు ఉపయోగపడతాయని, బ్యాంకు మాదిరిగా డిపాజిట్ చేస్తే వారి కొరకు కిసాన్ వికాస పత్రము, ఇందిరా వికాస పత్రాలు ఉంటాయని, అతి తక్కువ ధరలో యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ పాలసీలు, ఖాతాలు ఓపెన్ చేసుకోవచ్చని, బ్యాంకు మాదిరిగా గ్రామంలో మీ ఇంటి దగ్గర నుండి లావాదేవీలు జరుపుకోవచ్చన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులకు పోస్టల్ స్కీములపై అవగాహన కల్పించడానికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుదర్శన శర్మ, గ్రామ సెక్రటరీ సాయికృష్ణ, బీపీఎంలు ఉపన్యసించారు. ఈ కార్యక్రమంలో mail overseas Dasharath, Armoor Division Postal Association ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరెడ్డి, సమన్వయకర్తగా జిందం నరహరి వ్యవహరించారు. స్థానిక గ్రామ బీపీఎం గంగాధర్, గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు, అలాగే ప్రక్క గ్రామాల బీపీఎంలు పత్తేపూర్, సుబ్రియార్, కోమన్పల్లి, జలాల్పూర్, బోదేపల్లి, వన్నెల్బి, బాల్కొండ డీడీఏ మహిళా సంఘాల నాయకులు, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
4.5 ఉంటే లైన్కి
డబుల్ అయింది. డబుల్ టు డబుల్ వస్తుంది, 6,000 వస్తాయి. 9 లక్షల రూపాయలు మనం పెట్టుకుంటే మంత్లీ 10,000 వరకు మనం నెల నెల పోయి తెచ్చుకోవచ్చు. ఆ డబ్బు అట్లే ఉంటుంది. మన తర్వాత మనం పిల్లలకు కూడా ఇచ్చుకోవచ్చు. ఇంకా ఎక్కడ మనం ప్రైవేట్ వాడి దగ్గర పెట్టినా ఆ పైసలు తీసుకొని వాడు పారిపోయిండు అని చెప్పి మనం బాధపడే ఇది లేకుండా, ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్, డబ్బుకు భరోసా ఉంటుంది. మంత్లీ ఇన్కమ్ స్కీమ్స్ కూడా ఉన్నాయి. మీరు ఒక 4.5 లక్షలు పెట్టుకుంటే నెలకు మనకు 2,800 వస్తాయి. ఆ నాలుగు 9 లక్షలు అయినా 9 లక్షలు పెడితే ఇంతకుముందు 4.5 ఉండే,
సింగిల్కి 4.5 ఉంటే లైన్కి
ఇప్పుడు డబుల్ అయింది. డబుల్ టు డబుల్ వస్తుంది, 6,000 వస్తాయి. 9 లక్షల రూపాయలు మనం పెట్టుకుంటే మంత్లీ 10,000 వరకు మనం నెల నెల పోయి తెచ్చుకోవచ్చు. ఆ డబ్బు అట్లే ఉంటుంది. మన తర్వాత మనం పిల్లలకు కూడా ఇచ్చుకోవచ్చు. ఇంకా ఎక్కడ మనం ప్రైవేట్ వాడి దగ్గర పెట్టినా ఆ పైసలు తీసుకొని వాడు పారిపోయిండు అని చెప్పి మనం బాధపడే ఇది లేకుండా, ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఇంతకుముందు పోస్ట్ ఆఫీస్లో మర్చిపోవాలి మనం. మర్చిపోతే పిల్లలు పెద్దగా అయ్యేటప్పుడు ఇప్పుడు అమ్మాయిలు ఉన్నారు. అదే సుకన్య సమృద్ధి అంటే అదే.
అమ్మాయి పెళ్లి వయసు వచ్చేట వరకు మనం పెట్టిన డబ్బుకు మనం 4 లక్షలు పెడితే 12 లక్షల రూపాయలు వస్తాయి. అట్లా మనకు తెలియకుండానే సేవింగ్ అనేది అవుతూ ఉంటుంది. అటువంటి పాలసీలన్నీ మీరు వినియోగించుకోండి. మనకు పెన్షన్ పైసలు వస్తాయి. పెన్షన్ పైసలు వస్తే దాన్ని 2000 తీసుకుని 1000 జమ చేసుకున్నాం అనుకో, మనకు తెలియకుండానే ఓ 1,00,000 రూపాయలు జమ అయిపోతాయి. అవసరం వచ్చినప్పుడు ఎవరి దగ్గరకు పోయి 1,00,000 రూపాయలు ఇవ్వండి ఇస్తాడా? మన బుక్లో మనమే చూసుకుంటే అందులో 1,00,000 ఉంటే 50 తీసుకోవచ్చు, ఇంకా 50 ఉంచుకోవచ్చు. ఈ విధంగా మనకు తెలియకుండానే జమ అయిపోతుంటుంది. కాబట్టి మళ్ళీ డబ్బుకు ధోకా లేదు. మనం ఎంత పెట్టుకున్నా సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ ఎన్ని గవర్నమెంట్లు మారినా ఎన్ని సంవత్సరాలైనా మన డబ్బు మనకు అదే విధంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ పోస్టల్ సేవలను
మందికి తెలియదు. మనం ఎక్కడో ప్రైవేట్ బ్యాంకు లోపల ఖాతా తెరవాలంటే 1000 రూపాయలు మనము చెల్లించాలి. కానీ ఇందులోపల పోస్ట్ ఆఫీస్ లోపల అలా కాదు, 100 రూపాయలతోని మన ఖాతా తెరుస్తారు. ఎప్పుడు ఇది మన గ్రామం లోపలనే ఉంటుంది కాబట్టి మనం రోజు లోపల ఎప్పుడైనా పోయి మనము 10,000 వరకు మనము ఒక రోజులో డ్రా చేసుకొని రావచ్చు. మనకు కేంద్రం నుంచి వచ్చేటువంటి సబ్సిడీలు అన్నీ కూడా ఈ పోస్ట్ ఆఫీస్ ఖాతాలో జమ అవుతాయి. అదేవిధంగా మీరు మీ చిన్న పిల్లల వరకు, అమ్మాయిలకు 10 సంవత్సరాల కన్నా తక్కువ ఉన్న వారికి సుజల సుకన్య యోజన అనేటువంటి ఒక పథకం ఉంది. దాని లోపల మనము కానీ మనకు తిరిగి వచ్చేది పెద్దది. మీరు మర్చిపోకుండా మన గ్రామం లోపల ఖాతా తెరిచి ఇటువంటి సదుపాయాలన్నింటినీ మీరు వినియోగించుకొని మంచి లాభం, అధిక లాభం పొందాలని ఈరోజు సమావేశాన్ని సార్లు ఏర్పాటు చేశారు. ఇవన్నీ వినియోగించుకోండి, మీ డబ్బులను వృధా చేసుకోండి, వృధా చేసుకోకండి, అధిక లాభాన్ని పొందండి. Thank you. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు.
పోస్ట్ ఆఫీస్ సిబ్బందికి అండ్ గ్రామ ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. నేను రీసెంట్గా ఇక్కడికి సెక్రటరీలా వచ్చిన, మీ అందరికీ తెలియదు. సో నా పేరు సాయి కృష్ణ, నేను ఆర్మూర్ నుంచి వచ్చాను. అండ్ పెద్దలందరూ చెప్పినట్టుగా ఈ పోస్ట్ ఆఫీస్ ఏవైతే స్కీమ్స్ ఉంటాయో అవన్నీ ఏమేమి సేవలు అందిస్తాయని చెప్పేసి అని గ్రామ ప్రజలకు తెలియదు. కాబట్టి ఏ సేవలు అందిస్తాయో చెప్పాలని చెప్పేసి అని ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. అండ్ వారు చెప్పినట్టుగా అన్ని సేవలు కూడా వినియోగించుకోవాలి. అండ్ మెయిన్ ఏంటి అంటే ఈ ఇన్సూరెన్స్ కేవలం 500 రూపాయలకి 10 లక్షలు అండ్ 700 రూపాయలకి 15 లక్షల ఇన్సూరెన్స్ అనేది మీకు పోస్ట్ ఆఫీస్ ఒక్కటే ఇస్తుంది. ఎక్కడ కూడా మీరు బయట తీసుకోవాలనుకున్నా అంత తక్కువ రేట్లో అంత పెద్ద.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.